పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: విశ్రాంతి దినమున స్వస్థపరచుట ధర్మమా కాదా అని యేసు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను ప్రశ్నించెను. లూకా శుభవార్త 14వ అధ్యాయము 3వ వాక్యము. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు విశ్రాంతి దినమున 7 స్వస్థతా కార్యాలు చేశారని మనకు సువార్తలో అర్థమవుతుంది. అందులో 3 లూకా సువార్తలో చూస్తూ ఉంటాం. మిగతా 4 వేరు వేరు సువార్తలు మనము వాటిని పరిశీలిస్తూ ఉంటాం. మొట్టమొదటి స్వస్థత యేసు ప్రభు సీమోను అత్తకు చేసి ఉన్నారు, లూకా సువార్త 4వ అధ్యాయము 38వ వాక్యములో. రెండవది ఊచ గలవానికి స్వస్థతనిచ్చి ఉన్నాడు, 6వ అధ్యాయము 6వ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అదే విధముగా నడుము వంగిపోయి అపవిత్రాత్మతో బాధపడుతున్నటువంటి స్త్రీకి స్వస్థతను దయచేసి ఉన్నాడు విశ్రాంతి దినమున. అది మనం లూకా సువార్త 13వ అధ్యాయము 13వ వాక్యంలో చూస్తూ ఉంటాం. మరి ఈ మూడు స్వస్థత కార్యములు మనము లూకా సువార్తలో చూస్తూ ఉంటాం. కోనేటి వద్ద స్వస్థత మనము యోహాను సువార్త 5వ అధ్యాయము 9వ వాక్యంలో చూస్తూ ఉంటాం. పుట్టి గుడ్డివానికి స్వస్థత యోహాను సువార్త 19వ అధ్యాయము 14వ వాక్యంలో చూస్తూ ఉంటాం. దయ్యం పట్టిన వానికి స్వస్థత మార్కు సువార్త 1వ అధ్యాయము 21వ వాక్యంలో చూస్తూ ఉంటాం. అదేవిధముగా జలోదర పీడితునికి స్వస్థత లూకా సువార్త 14వ అధ్యాయము 1వ వాక్యంలో చూస్తూ ఉంటాం. ప్రియబిడ్డలారా, మరి ఈ యొక్క 7 స్వస్థతా కార్యాలను క్రీస్తు ప్రభు విశ్రాంతి దినమున చేసి ఉన్నారు. అందుకే పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఆయనను నిబంధనను ఉల్లంఘించిన వానిగా పరిగణించారు. ఎందుకంటే విశ్రాంతి దినము యూదులకు పవిత్రమైన దినం. ఆ దినాన ఎవరు కూడా పని చేయకూడదు. ఎవరైనా కష్టపడి చెమటోర్చి పనిచేస్తూ ఉంటే వారు విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించిన వారు అవుతూ ఉంటారు. అదేవిధముగా దేవుని యొక్క ఆజ్ఞకు విరుద్ధముగా పాపం చేసిన వారు అవుతూ ఉంటారు అని నాటి యూదయ సమాజం బోధించింది.
అందుకే వారు వంటలు ఏమైనా వండుకోవాలంటే, పనులు ఏమైనా చేయాలంటే, వారి యొక్క జీవితంలో అత్యవసరమైన కార్యాలు ఏదైనా చేయాలంటే వారు దానిని శుక్రవారమే చేసేవారు. ఈ విధముగా వారు యూదా ఆచారాలను వారు పాటించేవారు. యూదా ఆచారాలు ఈ విధంగా ఉండేవి. అయితే నేటి సువార్తలో క్రీస్తు భగవానుడు మరి ఒక పరిసయ్యుని ఇంటికి వెళ్ళాడు విందుకు. ఆ సమయంలో ప్రజలందరూ ఆయనను గమనిస్తూ ఉన్నారు. అప్పుడు రోగపీడితుడైన వాడు వచ్చి యేసు వద్దకు వచ్చి, విశ్రాంతి దినమున స్వస్థత పొందుట ధర్మమా కాదా అని యేసు ప్రభును ప్రశ్నించారు. మరి అప్పుడు యేసు ప్రభు నిర్గమకాండం 21వ అధ్యాయము 33వ వాక్యంలో వివరణిస్తున్నారు. దానిని వారికి తెలియపరుస్తూ దాని గురించి వివరిస్తున్నారు. ఏంటి అది? ఒకడు నూతి మీది కప్పును తొలగించుట వలననో లేక నుయ్యిని త్రవ్వి దాని కప్పుకోకపోవట వలనను దానిలో ఎద్దునైనను గాడిదనైనను పడి చచ్చిన ఎడల నుయ్యి స్వంతదారుడు నష్టము చెల్లింపవలెను. ఇది ఆనాడు వారు మోషే ధర్మశాస్త్రాను ప్రకారము పొందుకున్నటువంటి ఆజ్ఞ. అంటే ఆ యొక్క సమయంలో ఒకవేళ అందులో గాడిద కానీ ఎద్దు కానీ పడినప్పుడు దాన్ని రక్షించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. అంటే యూదులు పెట్టుకునే ధర్మశాస్త్రములో కట్టడలకు జంతువులను రక్షించడానికి వీలు ఉంది. కానీ అదే మానవుడు స్వస్థత పరుస్తూ ఉంటే, మానవుడు బాధపడుతూ ఉంటే, మానవుడు హేళన పడుతూ ఉంటే, మానవుడు ఆకలి దప్పులతో ఉంటే, మానవుడు సమాజం నుంచి గెంటివేయబడుతూ ఉంటే దానికి మరి ఎటువంటి వీలు లేదు అని వారు బోధించేవారు. అంటే మానవుడు జంతువు కంటే అతి హీనముగా ఉన్నాడు. కాబట్టి మానవ జీవనానికి విలువనివ్వడానికి క్రీస్తు ప్రభు కట్టడ కంటే కారుణ్యం ముఖ్యమని ఆయన స్వస్థత దయచేస్తున్నారు. ప్రియబిడ్డలారా, ప్రభు విశ్రాంతి దినమున స్వస్థతపరచడం ద్వారా ధర్మశాస్త్రము కంటే దైవ ప్రేమ ఎక్కువని తెలియజేస్తూ ఉన్నారు. అందుకే పునీత పౌలు గారు కొరింథీయులకు వ్రాస్తూ 2వ లేఖ 3వ అధ్యాయము 6వ వాక్యములో, వ్రాతపూర్వకమగు నియమములను కాక ఆత్మతో కూడిన క్రొత్త నిబంధనము సేవింపగల సామర్థ్యమును వసిగినది ఆయనే.
వ్రాతపూర్వకమగు నియమములు మృత్యుకారకము, గతించిపోయేవి, కానీ ఆత్మపూరితమైనవి జీవాన్ని ప్రసాదించేవి అని బోధిస్తున్నారు. అంటే అదే విధముగా గలతీలకు రాస్తూ 5వ అధ్యాయము 14వ వాక్యములో ధర్మశాస్త్రం అంతయు నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువారిని ప్రేమింపు అన్న ఒక మాటల్లో నెరవేరి ఉన్నది ప్రియబిడ్డలారా. దీన్ని బట్టి మనం మన దైనందిన జీవితంలో మరి ధర్మానికంటే మానవాళి రాసుకున్న కట్టడాల కంటే, మానవాళి సృష్టించినటువంటి నియమ నిబంధనల కంటే ఎక్కువగా మనము దైవానికి ప్రాముఖ్యతనిస్తూ ఉండాలి. అంతేకాని బాహ్య ఆచారాలను, బాహ్య అలవాట్లను, బాహ్య పద్ధతులను చూసి వీరు మంచివారు కాదు, వీరు మరి దేవుని యొక్క ప్రేమకు లోనయ్యేవారు కాదు, దేవుణ్ణి వారు ప్రార్థించడం లేదు, పూజించడం లేదన్నటువంటి మాటలను మనం పలకరాదు. క్రీస్తు ప్రభు మానవ జీవితంలో వెలుగును నింపడానికే కానీ అంధకారాన్ని నింపడానికి కాదు ఈ లోకానికి వచ్చింది. అందుకే ఆయన ధర్మశాస్త్రమును పక్కన పెట్టి దైవ ప్రేమను చూపించారు ప్రియబిడ్డలారా. అందుకే ఆయన విశ్రాంతి దినమున మరి ఆకలిగొన్న తన యొక్క సేవకులకి, తన యొక్క శిష్యులకి ఆహారాన్ని ఇచ్చినాడు. విశ్రాంతి దినమున మరి ఎవరైతే బాధపడుతున్నారో, జ్వరము ద్వారా బాధపడుతున్నారో వారికి స్వస్థతనిచ్చినారు. మూర్ఛ రోగముతో బాధపడుతున్న వారికి స్వస్థతనిచ్చారు. మరి ఈ విధముగా అనేక రకమైన అద్భుత కార్యములు ఆయన విశ్రాంతి దినమున చేస్తున్నాడు. కాబట్టి మరి క్రీస్తు ప్రభు మనకు నేర్పించే సత్యం ఏంటి అంటే, మన దైనందిన జీవితంలో మనము ఇతరుల పట్ల మరి కట్టడల కంటే ఎక్కువగా కారుణ్యాన్ని చూపుతూ, మరి మనం నిర్మించుకున్నటువంటి నియమ నిబంధనల కంటే ఎక్కువగా దైవ ప్రేమ చూపుతూ వారిని దేవుని బిడ్డలుగా మార్చడానికి ఎల్లప్పుడూ కూడా మనం ప్రయత్నిస్తున్నారని ఆయన మనకు బోధిస్తున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన గావించుకుందాం. సమాజంలో మంచి పని చేసిన వారిని నేను నా యొక్క ప్రవర్తన ద్వారా, నా యొక్క నియమ నిబంధనల ద్వారా, లేకపోతే నా యొక్క ఆజ్ఞల ద్వారా నేను వారిని భంగపరుస్తున్నానా, అడ్డగిస్తున్నానా? దేవుని యొక్క కార్యము చేయడానికి నేను మరి పూనుకుంటున్నానా? దేవుని యొక్క కార్యాన్ని చేసేవారిని నేను మరి వారిని అడ్డగిస్తున్నానని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి ఎల్లప్పుడూ కాచి కాపాడుదురుగాక. ఆమేన్.